నమస్తే, welcome to Rudra T V. Bangladesh ఇప్పుడు రాక్షస మూకల చేతుల్లో ఉంది. బంగ్లాదేశ్ పౌరుడైన దీపు చంద్రదాస్ అనే హిందువును అక్కడి యువకులు కొట్టి తలకిందులుగా వేలాడదీసి సజీవంగా నిప్పు పెట్టారు. ఆయన నిప్పుల్లో కాలిపోతూ ఉంటే రాక్షసుల్లా చూస్తూ నృత్యాలు చేశారు. ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు ఎవరికైనా ఇలాంటి ప్రపంచంలో బ్రతుకుతున్నామా అనిపిస్తుంది. కానీ అది బంగ్లాదేశ్ గొడవ. అయితే మన దేశానికి బాధ కలిగించే అంశాలు అందులో ఉన్నాయి. దేశ విభజన సమయంలో వారు ఇండియాను ఎంచుకోకుండా అక్కడే ఉండిపోవడం వల్ల వారు బంగ్లాదేశీయులు అయ్యారు. లేకపోతే హిందూ భారతీయులు అయ్యేవారు. బంగ్లాదేశ్లో హింస హిందువుల కేంద్రంగా సాగుతోంది. మైమనింగ్ జిల్లాలో దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుడిని గుంపుగా చేరి అత్యంత కిరాతకంగా కొట్టి చంపిన ఘటన సభ్య సమాజాన్ని తలవంచుకునేలా చేసింది. కేవలం పని ప్రదేశంలో జరిగిన చిన్న వివాదానికి దైవ దూషణ ముద్ర వేసి అతడిని అంతమొందించారు. అంతకుముందు ఇక్విలాబ్ మంచో ప్రతినిధి ఉస్మాన్ హాదీ మృతి తర్వాత జరిగిన అల్లర్లలో మైనారిటీల ఆస్తులు, మతపరమైన స్థలాలే లక్ష్యంగా దాడులు జరిగాయి. ఈ దారుణాలు జరుగుతున్న అంతర్జాతీయ మీడియా ప్రముఖులు మౌనంగా ఉండడం విస్మయానికి గురిచేస్తోంది. బంగ్లాదేశ్లో మైనారిటీలైన హిందువులపై జరుగుతున్న దాడులు, హత్యలు ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. రఫా ఉదంతంపై గొంతు ఎత్తిన వారు ఇప్పుడు పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ హోమంపై మాత్రం మాట్లాడలేకపోతున్నారు. కొన్ని నెలల క్రితం గాజాలోని రఫాలో ఇజ్రాయెల్ దాడులు జరిగినప్పుడు ప్రపంచవ్యాప్తంగా సెలబ్రిటీలంతా ఆల్ ఐస్ ఆన్ రఫా అనే నినాదాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేశారు. హాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రతి ఒక్కరూ తమ ఇన్స్టాగ్రామ్ స్టోరీలలో ఆ చిత్రాన్ని పంచుకున్నారు. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులను వీధుల్లో కొట్టి చంపుతున్నా, దేవాలయాలను ధ్వంసం చేస్తున్న అదే సెలబ్రిటీలు పెదవి విప్పడం లేదు. అంతర్జాతీయ స్థాయిలో ట్రెండ్ అవుతున్న విషయాలపై స్పందించే వీరు తమ పొరుగు దేశంలో సొంత మతానికి చెందిన వారు ప్రాణాలు కోల్పోతుంటే స్పందించకపోవడం వారి సౌకర్యవంతమైన సామాజిక స్పృహను బయట పెడుతోందని విమర్శలు వస్తున్నాయి. రఫా విషయంలో మానవతావాదం గుర్తుకు వచ్చిన వారికి బంగ్లాదేశ్లోని హిందూ మహిళల ఆర్తనాదాలు, మైనారిటీల వేదన ఎందుకు వినిపించడం లేదనేది ప్రధాన ప్రశ్న. గత ఏడాది కాలంలో బంగ్లాదేశ్లో వేలాది ఇళ్లను తగలబెట్టారు, వందలాది మందిపై దాడులు చేశారు. ఈ గణాంకాలు భయానకంగా ఉన్నప్పటికీ ప్రపంచ వేదికలపై వీటి గురించి మాట్లాడే గొంతులు తక్కువయ్యాయి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను కూడా అంతే తీవ్రంగా ప్రపంచం దృష్టికి తీసుకువెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నది ఎక్కువ మంది అభిప్రాయం. ఆల్ ఐస్ ఆన్ రఫా అన్నప్పుడు ఎంతటి ఆవేదన ఉందో, సేవ్ బంగ్లాదేశ్ మైనారిటీస్ అన్నప్పుడు కూడా అంతే నిబద్ధత అవసరమని అనుకోవచ్చు. అది ఆ దేశ అంతర్గత విషయమని, చంపుకుంటుంది ఆ దేశ పౌరుల్నే అనుకుంటే మాత్రం ఎప్పుడు ఇతర అంశాలపై స్పందించకుండా ఉండడమే మంచిది.
ఇలాంటి దారుణ ఘటనలపై మీరేమనుకుంటున్నారు? ఇది కేవలం ఒక దేశానికి సంబంధించిన అంతర్గత సమస్యగా చూడాలా, లేక మానవత్వాన్ని ప్రశ్నించే గ్లోబల్ ఇష్యూగా ప్రపంచం స్పందించాలా? బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసపై అంతర్జాతీయ మీడియా, సెలబ్రిటీలు మౌనంగా ఉండడం సరైనదేనా? ఆల్ ఐస్ ఆన్ రఫా అన్నప్పుడు చూపిన స్పందన సేవ్ బంగ్లాదేశ్ మైనారిటీస్ విషయంలో ఎందుకు కనిపించడం లేదని మీకు అనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. మీ ఒక్క కమెంట్ కూడా ఈ అంశంపై చర్చను ముందుకు తీసుకువెళ్లే ఒక గొంతుగా మారుతుంది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.